ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన ముప్పై సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను. నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా? స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న, జోహార్ బుచ్చన్న. జై బడేటి, జై జై బడేటి, జై బడేటి, జై జై బడేటి. జోహార్ బుచ్చన్న, బుచ్చన్న, జోహార్ బుచ్చన్న. జై బడేటి. అమర్ రహే బుచ్చన్న, అమర్ రహే బుచ్చన్న, అమర్ రహే బుచ్చన్న.
జై బడేటి, జై బడేటి, బుజ్జన్న, బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
మరి ఈరోజు మా అన్నగారు బడేటి బుజ్జి గారు మీ అందరి గుండె చప్పుడు అరవయవ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కష్టపడి గెలిచి మరి అందులో కూడా చాలా ఇబ్బందులు పడి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించుకుందాం, అందరం సుఖపడదాం అని అనుకున్న రోజుల్లో మరి అప్పుడు ఓటమి చెందడం, తర్వాత ఆయన మరణించడం, మరి అనేక మంది కార్యకర్తలు దిక్కుతోని పరిస్థితుల్లో ఇబ్బంది పడినప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై నాలుగు వరకు కూడా బుజ్జన్ని స్మరిస్తూ నా వెనకందు నడిపించిన ప్రతి కార్యకర్తకు కూడా ఈ సందర్భంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు విజయం అనేది బుజ్జన్నకి అంకితం ఏ రోజైతే చెప్పామో చేస్తామని ఈ జన్మదినం సందర్భంగా ఈ విజయాన్ని ఆయనకి అంకితం చేస్తున్నాం. ప్రతి కార్యకర్త ఆ రోజు నేను ఏదైతే మాట అన్నానో ఆ మాట ప్రకారం మీ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అహర్నిశలు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి కూడా న్యాయం చేస్తానని సందర్భంగా మీ అందరికి కూడా శపథం చేసి చెప్తున్నా. ఒక రోజు అటు అవ్వచ్చు, ఒక రోజు ఇటు అవ్వచ్చు, కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు కూడా కష్టపడిన కార్యకర్త ఎవరనేది నాకు తెలుసు. ఎన్ని ఆటుపోట్లు తట్టుకున్నా నిలబడింది ఎవరనేది నాకు తెలుసు. ఎవరు స్వార్థానికి ఉన్నారు, ఎవరు స్వార్థానికి లేదనేది మనకు తెలుసు. లేని వారిని బయటికే పంపించేయడం జరిగింది. కొంతమంది ఇబ్బంది ఉన్న పరిస్థితిలో ఇబ్బంది పడినప్పటికీ కూడా మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు కూడా నాతో టచ్ లోనే ఉంటూ మళ్ళీ వాళ్ళు కూడా నా విజయాన్ని కృషి చేశారు. వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరూ కూడా బుజ్జన్ని స్మరిస్తూనే ఈ రోజున చేశారు. ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ప్రతి ఒక్కరు కూడా బుజ్జన్న ఏదైతే చేసి అనుకున్నాడో చేయలేకపోయిన పనులన్నీ కూడా వాళ్ళకి చేసి వాళ్ళందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు చంటాన్ని ఈ పనులన్నీ చేశాడు మా కోసం అనేది వాళ్ళందరూ చెప్పుకునేటట్టుగా పరిపాలన సాగుద్ది.
ఎవరు ఏమి చెప్పినా మీరు ఎన్ని అపోహలే. నేను ఇవాళ మీ అందరితో మాట్లాడటానికి అవకాశం లేకపోవచ్చు, ఎందుకంటే ఎలక్షన్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా ఓటు వేసేనోడు వేయనోడు కూడా వస్తారు. కొంతమంది నేనేదో ఫోటోలు వాళ్ళతో వచ్చిన వాళ్ళతో దిగుతున్నాను, నేను ఫోటో దిగినప్పటికీ ఎవరికి చెప్పవలసింది వాళ్ళకి మొహమాటం లేకుండా వాళ్ళ మొహం మీదే చెప్తున్నా. ఎందుకంటే బొకే ఇచ్చేటప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఎవరైనా సరే ఇచ్చినప్పుడు నేను తీసుకోవడం వాళ్ళ గౌరవం. అలాగే మీరు ఎవరైనా సరే చేయని వాడు ఎవరైనా ఆఫీస్కి వచ్చినా మీరు వాడిని ఆటంకపరచకుండా గేటు బయట మీరు ఏదన్నా మాట్లాడితే మాట్లాడండి, కానీ గేటు లోపల అనేది మనం ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. మొన్న చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, మీరు చేసే మంచికి కానీ తప్పుకి కానీ నాదే బాధ్యత అవుద్ది. కాబట్టి తప్పును ఎక్కువ చేయకుండా ఉంటే నా మీద బురద తక్కువ పడుద్ది. తొంభై శాతం మంచి చేయండి, పది శాతాన్ని బురదను నేను అంటించుకోవడానికి సిద్ధం. మీ అందరి మనోభావాల్ని కాపాడుతున్న బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఎవరికైతే ఇబ్బంది జరిగిందో ఆ పది శాతం మంది ఉన్నారు, నాకు అంతకంటే ఎక్కువ లేరు. ఆ పది శాతం మంది ఏమి చేసినా వాళ్ళ కొమ్ము కాస్త ఆ బురదను నేనే రాసుకుంటా తప్పనిసరిగా. మీరందరూ కూడా మనీ, ఎందుకనంటే మనకి రెండు వేల ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీ నాకేదైతే ఇరవై పంతొమ్మిదిలో అప్పచెప్పినా కష్టపడి ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీని ఏ స్థాయిలో అయితే మనం తీసుకెళ్లామో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే స్థాయిలో మరి లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పవలసిన బాధ్యత నా మీద ఉంది. పార్టీని అప్పచెప్తా నేను, నన్ను వాళ్ళు ఏం చేస్తారని తర్వాత పార్టీ మటుకు పార్టీ కార్యకర్త కానీ నేను కానీ అందరం కూడా పార్టీని ఇదే స్థితిలో మీకు ఉండి మళ్ళీ మీకు అప్పచెప్తున్నాం అని చెప్పి అప్పచెప్పవలసిన బాధ్యతను మీరు నాతో పాటు మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఏదైనా సరే పార్టీ ముఖ్యం. పార్టీ తరఫున మనం ఏం చేసినా సరే అది మంచిగా ప్రజల్లోకి వెళ్ళాలి. మనం ఏదైతే హామీలు ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఇంకా ఇల్లు ఒకటి ఉన్నాయి, మీ అందరికీ ఉద్యోగాలు వేయాల్సిన బాధ్యత ఉంది, కొంతమంది వ్యాపార పరంగా స్థిరపడాల్సిన బాధ్యత ఉంది. ఒక కుటుంబ సభ్యుడిగా మన తెలుగుదేశం పార్టీ ఉంటే ఒక కుటుంబం, ఒక కుటుంబ సభ్యుడిగా పెద్ద కుటుంబం అయినా సరే తెలుగుదేశం పార్టీది అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఇందులో ఏ అపోహలకు కూడా తావులేదు. ఒక్కొక్కసారి వాళ్ళు కలవటానికి ఏంటంటే సీనియర్లు ఇంతమంది ఉన్నారు కదా, మేము లోపల రాలేకపోతున్నాం అనే ఫీలింగ్ ఏమో అసలు ఎవరికి ఏదన్నా సరే నేను మాట్లాడుతున్నా కూడా తలుపు తీసుకుని రావచ్చు, నేను వాళ్ళకి కూడా చెప్పాను, అలాగే వస్తున్నారు. మీరు ఏదైనా నాకు పని ఉన్నప్పుడు బయటికి వెళ్ళమని చెప్తున్నా. నేను తలుపు ఏదైతే అన్నానో అందరికీ కూడా మీరందరూ కూడా ఏ విషయంలో అయినా సరే నిర్మోహమాటంగా నాతో మాట్లాడచ్చని మీ అందరికీ తెలియపరుస్తూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఎలా నడుచుకున్నామో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అదే గౌరవాన్ని మనం అందరం కూడా అందిపుచ్చుకుంటూ, ఎవరో ఒకరు నాయకులు కాదు ఇక్కడ, కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా నాయకుడే. ఎందుకంటే వాటిలో నేను నేను మీ అందరిని ఎలా గౌరవిస్తున్నానో వార్డులో కష్టపడిన ప్రతి కార్పొరేటరు వాళ్ళకి చేసిన కార్యకర్తలు అదే విధంగా గౌరవించాలని నేను కోరుకుంటున్నా. చిన్న చిన్న అపోహలు ఉండొచ్చు, కానీ ఏ అపోహ ఉన్నా నేను ఏదైతే పిలిచి మాట్లాడుకుంటున్నానో మీరు కూడా అదే విధంగా పిలిచి మాట్లాడుకోవాలి. ఎందుకనంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడ్డ కార్యకర్త మనకు అవసరం. అతను ఏదన్నా అలిగినా కూడా తీసుకురావాల్సిన బాధ్యత మనమే తీసుకోవాలి. ఎందుకంటే కష్టపడిన వాడిని మనం ఎప్పుడు కూడా వదలకూడదు. అది విశ్వాస ఘాతుకం అవుతుంది. అటువంటి పని మనం ఎవరం కూడా మీరు ఎవ్వరూ కూడా చేయకూడదని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పనిసరిగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఎవరైతే కష్టపడ్డారో ఆ కష్టపడినోడికి గుర్తింపు వచ్చేటట్టుగా చేయవలసిన బాధ్యతని నాతో పాటు క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు తీసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ మరొక్కసారి బుజ్జి గారికి జయంతి నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాన్ని జనాల్లోకి తీసుకెళ్తూ ఈ చంటన్న బుజ్జన్న కంటే ఎక్కువ చేశాడని నిరూపించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ సందర్భంగా మరి ఏదైతే మరి కోన కూడా టీము వాళ్ళు వాళ్ళ పని వాళ్ళే నా మాటతో వాళ్ళు చేసుకున్న సాయం వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటూ అందులో వచ్చింది బుజ్జన్న జన్మదినం సందర్భంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి దగ్గర పదకొండు వేల నూట పదకొండు రూపాయలు అన్నదానానికి మరి ఇవ్వటం జరిగింది. మరి స్ఫూర్తితో నేనేదైతే అందరికీ సాయం చేస్తున్నానో, బుజ్జన్న ఎవరైతే సాయం చేస్తున్నారో అందరూ కూడా ఇటువంటి స్ఫూర్తిని మనం అందరం కూడా తెలుసుకోవాలని మీ అందరూ కూడా ఈ సందర్భంగా ఇటువంటిది ఏదైతే నా ఇంటికి వచ్చినోడు వెనక్కి వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్ళాడనేది ఏదైతే మాకు ఆశయం ఉందో ఆ ఆశయాన్ని నెరవేర్చడంలో మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. యాక్షన్ చూపించండి.
ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన ముప్పై సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా. నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.